జయశంకర్ భూపాల్పల్లి జిల్లా కాటాల మండలంలో పలు అభివృద్ధి పనులకు సోమవారం రాష్ట్ర ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల శ్రీధర్ బాబు శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేశారు మండల కేంద్రంలో ముప్పై ఆరు లక్షల వ్యయంతో నిర్మించిన శ్రీపాద చిల్డ్రన్ పార్క్ ను ప్రజలను అందుబాటులోకి తెచ్చారు అలాగే అంకుషాపూర్ నర్తురుపల్లి గ్రామంలో ఒక్కో గ్రామ పంచాయతీకి యాభై లక్షల చొప్పున మొత్తం ఒక్క కోటి వ్యయంతో నిర్మించనున్న గ్రామ పంచాయతీ భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు చెదినేపల్లి గొండ్రాథ్పల్లి దామెరకుంట రేగులగూడెం పడిపిల వంచ బూడిదపల్లి ఇబ్రహీంపల్లి గ్రామాల్లో ఎనభై నాలుగు లక్షల వ్యయంతో నిర్మించనున్న అంగన్వాడీ భవనాల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు అలాగే కాటాల మండల కేంద్రంలోనే కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంకు ఇరవై లక్షల వ్యయంతో చేపట్టనున్న మరమ్మత్తు పనులను శంకుస్థాపన చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ ఎంపీని ఓ బాబు గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజాబాబు ఎంపీ చైర్పర్సన్ పంతకాని తిరుమల సమ్మయ్య కాంగ్రెస్ మండల అధ్యక్షులు వేమునూరు ప్రభాకర్ రెడ్డి సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు அட் ஓகே மத்தியலா

और ये मेरा कुछ है बाकी सब ये लोग हैं एटला फोटो आता है मंदिर में याददार जी हां मेरे घर அது வேணு நல்லா అది నానే గనేనా ఆసిరత నావ శిల కూల దిక్కు కాలున లైట్ లైట్ ఆరున పడన పడబడు పరిస్థి ఉంటా తా రిస్క్ నుండి పరిసిత్తాము అంటే ఆలభున అందరి కూడా రేషన్ కార్డుస్ మంజూరు చేయను వాకు జన పరిసమాచరం నుంచి

ಇಪ್ಪ ಆಗಿ ಮೊತ್ತೇ ಕೊಡ್ ಇಕ್ರಿಯೆ ಆಗಿ ನಿರಂತರ ಪ್ರಕ್ರಿಯೆ ಈ ರೋಜವರಿಗೆ ಆಮೇಲೆ ಮಲ್ಲಾ ಪಡೆ ಸಂಸೆ ಗತ ಪ್ರಭುತ್ವ ಗತ ಪ್ರಭುತ್ವ ರೇಷನ್ ಕಾರ್ಡ್ ಇದು ದೌರ್ಭಾಗ ಪರಿಸ್ಥಿತಿ రేషన్ కార్డు స్థానం ఇరుకు బారామక జయని పేదవారి সম্মানিত జీవితాలతో మార్కు దేశవ్యాప్తంగా కార్యక్రమాల ద్వారా చేయబడిన ఇరుకు పేదవారి ఇల్లు వారు ఇరుకు పేదవుల విల్లని మానవత్వానికి నిన ప్రబోధం రేషన్ల పడ్డాలి 2023 వరకు ఆయన ప్రభుత్వం మాడ చేయని పడి ఇరుకు పేదవుల విల్లాలి అప్పుడు ఏమి కోడలు స్నేరు అల్లుడు స్టేరుండరు అంటున్నావు అని చెప్పి కథ చెప్పి ఆ కథలో అసలు ఈ రోజు మేము చేస్తా ఉన్న ప్రభుత్వంపై రెండు వేలు అంటున్నారు బెడ్రూమ్ల ఇల్లు ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు మొదటి దభ

మరొక మారు మరో మూడు వేల ఐదు వందల మందికి కార్యక్రమాలు చేపడుతున్నాం మూడు వేల ఐదు వందల మొత్తం చాలా పెద్దది మండలం గొప్ప మురిస్టారీ ఈ ఇళ్ళ మంది పది సంవత్సరాల కాలంగా వీళ్ళకి ఇల్లు లేదు కొంతమందికి కొన్ని చిన్న గ్రామాలకు రెండు ఇల్లు కొన్ని గ్రామాలకు ఐదు

నాలుగు వందల ముప్పై ఎనిమిది అవార్డు యాడ్ చేస్తాం ఏం చేసినా అయినా అంటే మీరు ఏం చేసినాం ఈరోజు ముప్పై ఆరు వేల అరవై నాలుగు కొత్త రేషన్ కార్డుకు సంబంధించి ఇస్తే మెంబర్ ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్బై నాలుగు మందికి మెంబర్ మెత్త చేస్తే ఆరు కేంద మందికి ఇస్తే మూడు వందల అరవై రెండు మెట్రిక్ టన్నులకు సంబంధించి ఒకటి కాదు రెండు కాదు మూడు వందల అరవై రెండు మెట్రిక్ టన్ను సంబంధించి సన్న బియ్యం ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం వారందరికీ అందజేస్తాము దీని మనకు సంబంధించి మన కాటాలకు రెవెన్యూ డివిజన్ సంబంధించి నూట పదహారు పదిహేడు మెట్రిక్ కల్ బియ్యం రోజు కొత్తగా అయితే కార్యక్రమం చెప్తాము నేను ఎందుకు చెప్తాను అంటే జవాబార్ ఏం చేసిన అంటే ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు నాలుగు కాదు పని చేసి చూపెడతా ఉన్నాం మంది మాట్లాడుతూ ఉంటారు మాటలు పేపర్లు వస్తే ఇష్టర మాట్లాడగలుగు మేము ఎప్పుడు కూడా పది సంవత్సరాలు ప్రభుత్వంలో లేనప్పటికీ ప్రభుత్వం ఈ పనియాలే చేసి చేయాలి లేకుంటే తెలుసు విషయం విషయం ఇష్టర అండగలు మాట్లాడితే కొంతమంది ఆలోచన చేస్తూ ఉంటాము కానీ ఈరోజు జవాడతాం ఈ ప్రాంత ప్రజలు ఈ ప్రభుత్వాన్ని నమ్ముకున్నారు మార్తి గ్రంథంగలొస్తే మనం వేడి చేతది వేదవారికి మార్పు జరుగుతది వేదమొని జీవితాల్లో మార్పు discount ప్రధానమైది స్వన్నరేషను భీయం స్వన్నరేష భీయం చాలా వండికి సంబంధించి లేదే కోస్తే రేషి భీయంకు సంబంధించి ఒక్క పేది ఓ పేదరు hui నేను సన్న భీయం మీరంటే